ఇబ్బంది ఉన్నది.
ఇవేనా కుక్కలు?
వన్ డే ఇచ్చినా నేను మేనేజ్ మేనేజ్ చేస్తాను. One day sir.
ఇప్పుడు ఇవేనా మొత్తం మిగిలినాయి?
Hundred percent full schedule.
Friends, ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుందంట. షూటింగ్. దా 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 దా. ఆ. దా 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 దా. ఫ్రెండ్స్, మా బాతులే. ఇక్కడ ఏం లేవా ఇంకా బాతులు?
అరే నువ్వు ఈడ నిలబడి అటు మాత్రం కుక్క కడుతుంది.
ఎవరెవరో ఉన్నారు.
ఉమ్.
ఆ కుక్క ఏమన్నదా మరి?
ఇదేమన్నా గట్ నుంచి వస్తాయి. ఇప్పుడు నువ్వు ఈడ కూర్చోవు, గట్ నుంచి వస్తాయి. నాకు గడి పోతే కనిపిస్తుంది. నీకు కనిపించలేవా?
అక్కడ లేవు. ఉండలే ఉండలే.
ఏదో షూటింగ్ అవుతుంది.
కానీ ఒక కథ మీద ఇంతమంది ఇంతమంది పనిచేయరు.
ఎంతమంది వస్తారా?
ఆ.
యూట్యూబ్ దా ఏందో మరి.
సీరియల్ అనుకుంటున్నా ఇది.
సీరియల్ సీరియల్ అయితే ఎక్కువ రోజులు నడుస్తుంది అనుకుంటా.
అంటే ఓన్లీ ఇది ఒకటే ఉంది.
షార్ట్ ఫిలిం కావచ్చు అనుకుంటున్నా. వెబ్ సిరీస్ టైప్ లో షార్ట్ ఫిలిం.
ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఉరికొస్తున్నాయి భయపడి.
ఆడున్నట్టు నీ కుక్కలు వస్తున్నాయి అంటే భయానికి పోతలేవు, బాగా అదుర్లో పడ్డాయి.
భయం ఏర్పడ్డది, అవి ఉంటలేవు బయటకు.
మాకేమో ఇలా చూస్తే బాధ అనిపిస్తుంది ఎందుకు ఆడనేమో పెట్టుకునే లేదు.
నేను ఒక ఒక పెద్ద బాతు ఉండే చూడు, ఇట్లా ఆడిది కలర్ది, అప్పుడు పిల్లలు అమ్మినాం పెద్ద బాతు, అది గుడ్లకు వచ్చింది.
ఉమ్, ఉమ్, అవునవును.
నెక్స్ట్ డే పెడుతుంది.
అరే
సో పట్టేసిందా?
పట్టేసి
ఇప్పుడు గుడ్లు ఏం పెడతలే?
ఇవి పిల్లలు కదా నాన్న, టైం పడుతుంది.
పట్టుకో వీడిది.
ఇప్పుడు ఇక నెక్స్ట్ రెండు నెలలకు పెడితే ఇవి ఇక దానికి
మగ బాతుని కూడా పట్టి
దా దా.
ఆహా.
పెద్దది ఉండే కదా, అన్నిటికంటే పెద్దది, దాన్ని కూడా
ఆ,
అది ఎట్లా పట్టినాయి అంటే వీటి జోలికి వస్తుందా కరవడానికి పోయి
అట్లే ఫోటో. అరే
అది ఎగబడ్డది కుక్క మీద కానీ.
అది అది ఇక్కడ కుక్కను కరుస్తుంటే వెనకాల నుంచి ఇంకా కుక్క వచ్చి పట్టింది. మేము ఊరికెళ్ళాపే పీక పట్టేసి
ఉమ్.
పీక పడతాక చచ్చిపోయింది. అంటే ఏం చేసుకోలేం ఇక.
ఏం చేయలేము ఇంకా ప- దాన్ని.
ఇంకా విషయం తినాలన్నా దానికి విషయమే.
ఉమ్.
కాకపోతే ఒకసారి కుక్క మొత్తం ఇట్లా డొక్క ఇగో ఇట్లాంటి బాతు ఇంకో బాతుని,
ఉమ్. అవును, ముందు నుంచి ఉంటుంది కదా ఇది, ముందు బాతేనా ఇది రెక్క?
ఇది ఇది ముందు బాతు, ముందు బాతు పెద్ద రెండు పోయినాయి.
అవును.
ఆ రెండు పిల్లలు ఒకటి మీద ఒకటి మాలు మిగిలింది అంతే. ఒకసారి ఇట్లనే డొక్క మొత్తం తినేసింది, మెడ పట్టలేదు, ప్రాణంతో ఉంది.
బా.
తీసుకు దాని కుక్కను ఎలాగోటి పట్టుకొచ్చి ట్రీట్మెంట్ చేయించినాము.
కానీ ఇంకా పెద్ద అయితే అక్క ఇంతే ఉన్నాయి ఇంకా.
ఇంకా పెద్దగా అయితే లేవంటే ఇడుసలేం కదా నాన్న, బయటికి పోతలేవు కూడా భయంలో పడి.
ఇంతకుముందు బాగా పెద్ద ఉంటుంది.
ఇంతమంది ఉరుకుతుండే ఇడవంగానే అటు ఇటు అక్కడ ఇక్కడ అంతా ఉరుకుతుంది. ఇప్పుడు పోతలేవు. ఇప్పుడు చూడు మనం జర లోపల వంగనే వచ్చేసి లోపల. అప్పుడు ఇంత లావు మంచిగా అనిపించింది.
మా దగ్గర ఇట్లా జాగ కూడా ఉండదు.
మేము మొన్న వచ్చినప్పుడే బాగా అనిపించినాయి, మంచిగా అనిపించింది అప్పుడు.
మంచి ఫుడ్ తిన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు పోతలేవు భయం.
వర్షాకాలం కూడా ఇంకోటి వాళ్ళు కోసేసుకున్నారు ఆ రోజు, కోడి తీసుకుపోయిండ్రు కదా.
ఆ.